మరి నీ శాడిస్ట్ అనాలా, సైకో అనాలా? వీడికి వీడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడతాడో కూడా అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఎవడో Posani Krishna Murali press meet పెట్టేసాడు. ఇంక ప్రెస్ మీట్ పెట్టేసి ఎప్పుడు ఉన్న ఏడిపే, జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు దేవుడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిగా ఓటేసి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఇంత బారెడతాడు.
హ్మ్.
ఆల్రెడీ కరెంటు బిల్లులు నాలుగు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లులు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు వస్తున్నాయి.
హ్మ్.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వేసేయండి, జగన్మోహన్ రెడ్డి చాలా మంచోడు శుద్ధపోస అని చెప్పి మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కూడా మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడు ఏం మాట్లాడుతున్నాడు.
అలా దాపురించింది ఆంధ్రప్రదేశ్కి. అమ్మా పురంధేశ్వరి తల్లి, నువ్వు వైజాగ్లో నుంచుంటే డిపాజిట్ కూడా రాలా నీకు, అది నీ కెపాసిటీ ఆంధ్రప్రదేశ్లో. కానీ కనీసం మనిషిగా బ్రతుకు. జగన్ని ఎక్కడెక్కడో అంటే సుప్రీంకోర్టు కంటే హైకోర్టు కంటే నీకు ఎక్కువ తెలుసు అనమాట. అంటే ఇవన్నీ ఎవరు నీకు నేర్పిస్తున్నారు? The gate Chandrababu Naidu. ఏమండి, నేను మీకు పాతిక వేలు ఇస్తా, నాకు ఓటైపోయారంటే మాత్రం నేను ఊరుకోను. ఏ పదివేలు ఇస్తున్నాడా? పదివేలు ఇచ్చి ఓటేస్తారా? ఏమండి, నేను మీకు పాతిక వేలు ఇస్తా, నాకు ఓటైపోయారంటే మాత్రం నేను ఊరుకోను, మీకు పాతిక వేలు ఇస్తా. మీ ఇంట్లో ఎవరైనా బిడ్డ ప్రసవమైతే కోటి రూపాయలు ఇస్తా, కోటి రూపాయలు ఇస్తా, నాకు ఓటేయండి, నేను పార్టీ పెడతాను రేపు. వాడు పదివేలు వాడు పదివేలు ఇచ్చాడని పోసాని పాతిక వేలు ఇస్తాడని నాశనం అయిపోతారు, మీ ప్రజలు నాశనం అయిపోతారు.
కాదులే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే పని ఏంటి మరి? ఏ పోసాని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటి? సంవత్సరానికి పదివేల రూపాయలనో పదిహేను వేల రూపాయలు అని చెప్పేసానో సంక్షేమ పథకాల పేరుతో పనిచేసేదే కదా జగన్మోహన్ రెడ్డి చేసేది. అంతేనా? అంతకుమించి ఏమన్నా చేస్తున్నాడా?
డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్‌ఫర్ అని మీరంటున్నారు.
అంతే.
సంతోషం.
కాదు, నేనేమంటానంటే అభివృద్ధి పక్కన పెట్టేశాడు, ఉపాధి అవకాశాలు మొత్తం నాశనం చేసేసాడు.
హ్మ్. హ్మ్.
సంవత్సరానికి ఒక ఏదో ఒక పథకం పేరుతో చెప్పి పదివేలు పదిహేను వేల రూపాయలు వేసేస్తే రాష్ట్రం ముందుకు వెళ్ళిపోద్దా?
హ్మ్. రాష్ట్రం కథ పక్కన పెట్టు. ఆ కుటుంబం బాగుపడతదన్న?
బాగుపడుతుందా?
పదివేలతో సంవత్సరానికి.
పదివేలతో సంవత్సరానికి
ఒకవేళ పోనీ పదైదు వేలు, పోనీ ఇరవై వేలు బాగుపడిపోద్దా?
చెప్పు. ఇప్పుడు వచ్చి శుద్ధపూసలాగా
అదే నెలకి ఇరవై వేలు సంపాదించుకుంటే ఉపాధి మార్గం చూపిస్తే అది మేలా? సంవత్సరానికి నువ్వు ఇచ్చే తాయిలాల మీద ఆధారపడే బానిసలాగా బతకమని నువ్వు చెప్తా ఉన్నావా? పోసాని కృష్ణమురళి గారు.
కాదు కాదు, ఆడేమంటాడంటే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎలాగే ఎలక్షన్ కూడా ఉంది, ఎలాగే ఎన్నికలు ఇంకొక మహా అయితే ఇంకో ముప్పై రోజులు ఉన్నట్టుంది, మహా అయితే ఒక నెల అనుకోపోయిన మహా అయితే.
హ్మ్.
ఇప్పుడు డబ్బులు తీసుకొని ఓటేయమాకండి, మంచి పాయింటే.
హ్మ్. హ్మ్. మంచి.
డబ్బులు తీసుకొని ఓటేయమాకండి మంచి పాయింటే. కానీ డబ్బులు పంచేది అత్యధికంగా వీళ్ళే, పంచేదే జగన్మోహన్ రెడ్డే.
<laughs> హ్మ్.
వీడి పైగా వెనకాల సిద్ధం అని చెప్పి పోస్టర్లు వేసుకుని జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టుకొని ఈ మాటలు మాట్లాడుతుంటే ఇంకేమనాలా?
హ్మ్.
మొన్న అన్నావు కదా నువ్వు, ప్రతివాత పరమాణం వండితే తెల్లారిందాకా చల్లారలేదని చెప్పేసి అని.
హ్మ్. హ్మ్.
అట్లా యాజ్ చేసి అట్టాగే ఉంది.
సేమ్ అదే.
ఇంకా వినిపిస్తాను చూడు ఏం మాట్లాడుతున్నాడు.
ఒకటే మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నా, నేను జగన్ పార్టీ గురించి మా జగన్ గురించి సపోర్ట్ మాట్లాడట్లా. ఈ నారా చంద్రబాబు అనేవాడు రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చాడు. పెద్ద చూడండి వస్తుంది మీకు నెట్లో
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎర్రిపప్ప జగన్మోహన్ రెడ్డి సీఎం.
ఉమ్,
ఎర్రిపప్ప మనం చేసింది చెప్పుకోవాలా.
ఉమ్,
మనం రెండు వేల పద్నాలుగు వరకు వెళ్ళిపో వెనక్కి వెళ్ళిపోతుంది, అక్కడ రాకొద్దు. జస్ట్ మన అధికారంలో ఉన్నాడు అన్న, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
ఉమ్,
మనం ఇచ్చిన హామీలు ఏవైపోయి నేను ప్రత్యేక హోదానా ప్రత్యేక హోదా అన్నాడా, పోలవరం కడతానన్నాడా, అమరావతి అన్నాడా, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడా, సిపిఎస్ రద్దు అన్నాడా, అమరావతి హైదరాబాద్ కన్నా అమరావతిని అంతకన్నా పెద్ద నగరం కట్టేస్తానన్నాడా?
ఉమ్.
ఏమైపోయినాయి అవన్నీ?
ఇక్కడ ఓ పాయింట్ అన్న, మీరు చెప్పిన ఈ హామీలు ఏవైతే ఉన్నాయో, ఏమన్నాడు చంద్రబాబు గారు గతంలో ఆరు వందల హామీలు అని చెప్పేసి ఏదో ఇట్లా అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఏడు వందల ముప్పై హామీలు పై చిలికే ఇచ్చాడు. దాంట్లో ఒక్కటి కూడా నెరవేరలేదు. ఏది నవరత్నాలు కాకోకుండా పాదయాత్రలో ఇచ్చిన హామీలు దాదాపు ఏడు వందల ముప్పై పైచిలుకు.
మరి
మరి దీనికి సమాధానం చెప్పయ్యా కృష్ణమురళి గారు.
అక్కడ దాకా అక్కడ దాకా అక్కడ దాకా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీరెడ్డి, స్వయంగా భారతీరెడ్డి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లోడికి పదిహేను వేలు చొప్పున ఇద్దరు పిల్లలకి కలిపి ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి అమ్మఒడి జగనన్న వేసేస్తాడు అని చెప్పేసి అన్ని మాట్లాడిందా లేదా?
ఉమ్, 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 ఉమ్. ఇంట్లో ఎంతమంది ఉంటే అంత పిల్లలకి.
అన్ని పిల్లలకి అంటే పదిహేను వేలు అంటే ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున. మరి నోట్లో ఎవరు తిట్టేసుకున్నావు ఇప్పుడు?
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడిన వ్యక్తే కదా, అన్నాడు కదా.
ఉమ్,
మరి ఇంకెవరిని ఎవరిని నిరుపప్పం చేద్దామని నువ్వు అసలు? అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాట్లాడరు.
ఉమ్, ఉమ్.
మనం ఇంకా రెండు వేల పద్నాలుగులో ఉన్నామేమో అని చెప్పి అనుకుంటే ఇంకా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఇది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం అనుకుంటున్నారు అనమాట.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.
రెండు వేల ఇరవై నాలుగులో లేదు, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలాగా ఉంది మాకు ఇక్కడ.
రా నాయనా ముందుకు రా, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చాము.
ముందుకు రా, అప్డేట్ అవ్వు. జనాలు ఇంకా అక్కడ ఆగిపోలా, జనాలు ఇంకా రెండు వేల పద్నాలుగులో ఆగిపోలా, రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చేసాం ఆల్రెడీ. ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు, ఐదేళ్ళు మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా చూశాడు. జనాలు చూశారు కదా. ఇంకా కంపెనీలు లిస్ట్ అవ్వాలంటే సపరేట్గా ఒక వీడియో చేస్తాం.
ఉమ్, ఉమ్,
తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, దాని ద్వారాగా ప్రత్యక్షంగా ఎన్ని ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, పరోక్షంగా ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఇవన్నీ సపరేట్గా ఒక వీడియో చేద్దాం, క్లియర్గా చెప్తాం.
ఉమ్,
మేము మేము చెప్పిన ప్రతి కంపెనీ కూడా మీరు గూగుల్లో కొట్టుకుంటే ఏ సంవత్సరం వచ్చింది, ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు అమలైంది అన్నీ ఉంటాయి ఏ టు జెడ్.
ఉమ్, ఉమ్,
తర్వాత సపరేట్గా చేస్తాం, ఒకటి చూసుకో చూసుకో.
ఉమ్,
పెద్దది, ఆరు వందల హామీలు, అది ఇస్తా ఇది ఇస్తా. I can bring the stars from the sky. ఆకాశం నుంచి చుక్కల్ని మీకు తెచ్చి పెడతాంటాడు వీడు, ఈ రాసుకెళ్ళాడు.
నీ అమ్మ మొగుడు చెప్పాడు నా కొడుక ఇట్టగా అంట, నువ్వు రాజకీయాలు కాడు అది ఇది అని చెప్పేసి అని ఒళ్ళు మర్చిపోయి నేను బూతులు మాట్లాడతాను, నాకు నచ్చింది మాట్లాడతానంటే లకారాలతో సంబంధించి మాట్లాడతాం, లకారాలతోనే సంబోధిస్తావు రే.
ఉమ్,
నువ్వు వయసులో కొద్దిగా పెద్దవాడివి అనే ఒక్క మర్యాద తప్పితే నా కొడుకు నేను ఏ విషయంలో నీకు మర్యాద ఇచ్చి మాట్లాడాలి చెప్పరా?
ఉమ్.
వయసు ఒకటి పక్కన పెడితే ఇన్ని వీడికి ఏ విషయంలో మర్యాద ఇచ్చి మాట్లాడాలి మనం?
అసలు పద్నాలుగు సంవత్సరాలు ఉమ్మడి ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉమ్?
ఇప్పుడు ప
కనీసము ఓకే, ప- నువ్వు ప్రతిపక్ష అధికార పార్టీ కాబట్టి ఓకే, తీర్థం పుచ్చుకున్నావు కాబట్టి విమర్శ చేయడానికి కూడా నీకు ఒక అర్హత ఉంటుంది.
మరి
కానీ లేకి భాష వాడడము, మీడియా ముందు కూర్చొని అది మాట్లాడడం అనేది చాలా.
ఆయన్నే ఇప్పుడు నువ్వు రాజకీయాలు అది ఇది అని మాట్లాడుతున్నాడంటే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తినే అంటున్నాడంటే మరి నువ్వేం పీకేవని బొచ్చు, నీకు ఎంత వయసు వచ్చింది ముడికింతకు నువ్వేం పీకేవని?
ఓ వార్డు మెంబర్గా గెలుస్తావు నువ్వు.
ఇప్పుడు ఒక్క వయసులో తప్పితే నిన్ను ఏ విషయంలో నిన్ను నీకు మర్యాద ఇచ్చి మాట్లాడాలి?
ఉమ్,
ఏ విషయంలో చెప్పు, నువ్వేం చేసావు ప్రజాసేవ చూపించు మాకు.
ఉమ్,
లోఫర్ ఎదవా. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా మాట్లాడితే మేము లకారాలతో సంబోధిస్తాం, నిన్ను తిడతాం, అవసరమైతే ఎందరో వెళ్తాం. బాగా గుర్తుపెట్టుకో, మర్యాద ఇచ్చినంత వరకే మర్యాద, అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నీదే.
ఉమ్.
ఈ బొగ్గడు తాగేసి వచ్చేస్తాడు ప్రెస్ మీట్కి.
దే దేని దేనికి నీకు ఇవన్నీ చెప్పు? ఉమ్? ఇలా ఇలా ఇప్పుడు పోనీ, ఇప్పుడు ఏదో అన్నావు, ఆ పదం వాడావు, రాస్కల్ అనే పదము.
అంత వయసు వచ్చింది కదా.
ఏది ఏ- ఎన్ని నిమిషాలు మానసిక ఆనందం ఉంటుంది నీకు మహా అయితే?
మానసిక ఆనందం కాదు, ఎదవ ఒక ఫ్రస్ట్రేషన్ ఆడికి చచ్చిపోతాడు ఇప్పుడు లాస్ట్.
ఉమ్. అసలు ఇప్పుడున్న ఈ ఐదు నిమిషాల తర్వాత నువ్వు ఎలా ఉంటావో నీకే తెలియదు.
ఆడి కా ఆడి బాధ అది కాదు, వాళ్ళ ఉక్రోషం అది కాదు.
నువ్వు చెప్తే మేము వినాల్సిన పరిస్థితి.
అసలు ఓడిపోతున్నామని క్లియర్గా అర్థమైపోయింది వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
ఎన్ని చేసినా మనం గెలవము, ఓడిపోతామని క్లియర్గా అర్థమైపోయింది.
ఉమ్,
అందుకే చూడు, ఎవడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా ఎవడు ఎప్పుడు మాట్లాడినా సరే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారు ఈ హామీలు ఇచ్చారని చెప్పి ఏడుతున్నారు.
ఉమ్.
కానీ మొన్నలో నువ్వు నువ్వు ఐదేళ్ళు పరిపాలించి నీ
ఐదేళ్ళు పరిపాలించారు నాయనా, ఐదేళ్ళు పరిపాలన చేశారు. ఇంకా చంద్రబాబు ఏంది?
నీ పరిపాలనలో ఏం చేసావయ్యా అంటే చెప్పడం.
అటు తెలంగాణలోనూ చంద్రబాబు నాయుడు జపమే, ఇక్కడ ఆంధ్రాలోనూ చంద్రబాబు నాయుడు జపమే. అధికారంలో ఉన్నా చంద్రబాబే, లేకపోయినా చంద్రబాబే. ఏందిరా నాయనా స్వామి?
ఎదవలకి పదవులు వస్తే ఇలాగే ఉంటుంది అనడానికి ఈ ఎదవల నిదర్శనం అన్నమాట.
ఉమ్,
ప్రతిపక్ష నేతని పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని ఎలా గౌరవించాలో తెలియదు. మళ్ళీ కొంతమంది పొరంబోకేతల కామెంట్లోకి వచ్చి మీరు మాట్లాడే భాష ఏంటి, మరి ఈ ఎదవలు మాట్లాడేది ఏంటి అఫీషియల్గా, ఈ ఎదవలు మాట్లాడేది ఏంటి అఫీషియల్గాను?
ఉమ్, ఉమ్,
ఇంగిత జ్ఞానంలో ఉండే ఎదవలకి వాళ్ళు మాట్లాడే చిన్నని మాట్లాడేయచ్చు. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారు అన్నారనుకో, మేము పోసాని మురళీకృష్ణ గారు అంటాం. మీరు ఏకవచనంతో సంబోధించారనుకో, మేము కూడా ఏకవచనంతో సంబోధిస్తాం.
ఉమ్.
అంత మరి మీరు అది అంతకుమించి
భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు సవాంగమన్నా చెప్పాడు అందులో. మెట్టితో కొట్టిన భావ ప్రకటన స్వేచ్ఛ హక్కే.
అంతకుమించి వ్యక్తిగతంగా దూషించారనుకో, మీరు ఒక మాట అంటే మేము అదే మాట అనాలని చెప్పి రూల్ లేదు. ఒక మాటకు పది మాటలు ఖచ్చితంగా అంటాం.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఇప్పుడు నువ్వు ఎదవా అంటే నేను ఎదవా అని చెప్పిన రూల్ ఉందా? ఎదవన్నారు అంటాను, లకారాలతో సంబోధిస్తాను, లోఫర్ నా కొడుకు అంటాం, ఇంకా ఇంకా రకరకాలు మాట్లాడతాం.
ఉమ్. ఎక్కడన్నా ఇప్పటి వరకు మాట్లాడిన మాటల్లో ఇతను ప్రెస్ మీట్లో ఒక్కటన్నా రాష్ట్రానికి సంబంధించిన అంశం కానీ, ప్రజలకు ఉపయోగపడే అంశం కానీ ఏదీ లేదు చూడు.
అవును, ఎదవ సొల్లు సొల్లుగాడు తప్పితే ఈ ఎదవ చేత ప్రెస్ మీట్ పెట్టించి ఏదో ఉద్ధరించేస్తారని చెప్పి మాట్లాడతారు.
ఉమ్.
పైగా ఎదవకి నాలుగు నెలలకు నాలుగు లక్షల జీతం ఎదవకి, ఈ ఎదవకి నెలకు నాలుగు లక్షల జీతం.
నాలుగు లక్షలు.
పోసాని కృష్ణమురళి అనే ఎదవకి నెలకు నాలుగు లక్షల రూపాయల జీతం ప్రజల సొమ్ము. ఈ ఎదవ చేసే పని జగన్మోహన్ రెడ్డికి ఊడిగం.
పనికి మళ్ళీ పోరంబోకెదవా.
ఏనండి, ఆరు వందల్లో ఒక్క హామీ అయినా చంద్రబాబు మీకు ఇస్తే మీరు సంతోషపడితే ఆయనకే ఓటేసుకోండి.
నువ్వే కూడా బోగ్గడి చెప్తాను, నాకు అర్థం కాదు. నువ్వే కూడా అసలా కాదు, నీకే తాడు బొంగరం లేని ఎతవు నువ్వు, నీకే ఏ నబొచ్చు ఉండదు.
మెంటల్ కృష్ణ అయిపోయినాడు.
నీ ఓటు నువ్వు నిలబడితే నీ ఇంట్లో నీ కొంపలో ఉన్న వాళ్ళు నీకు ఓటేయరు. ఈడు రాష్ట్ర ప్రజలకి ఈడు ఈడు ఇచ్చేస్తున్నాడు, ఈడు ఊహించి అరేంజ్ చేస్తున్నాడు. మీరు వేసుకున్న నాకేం ఇబ్బంది లేదు. నీ ఇబ్బంది ఎవడికి కావాలి బొక్కగాడికి అన్నా? ఎవడి అసలా ఎవడరా నువ్వు అసలా?
వచ్చాడమ్మా.
ఫస్ట్ నువ్వు దానికి సమాధానం చెప్పు.
అసలు ఓటు హక్కు ఉందా నీకు ఆంధ్రప్రదేశ్లో? ఇంతకు
బొక్క ఉంది బోకేత హైదరాబాద్ తగలడితే ఈడి ఎక్కడ ఉంది వీడికి ఓటు ఈ ఏదో ఉందా? నువ్వే ఎవడరా చెప్తానికి మాకు అర్థం కావట్లేదు. మీ ఇష్టం, మీరు చంద్రబాబు నాయుడు గారికి వేసుకోండి.
విమర్శ చెయ్యి, మరి ఇంత లేకి భాష వాడడం అనేది తప్పు.
ఏదో లేకి భాష వద్దు, రాజకీయ పరమైన సిద్ధాంతాలు వస్తే మాట్లాడు,
వద్దు, హుందాగా రాజకీయం చేయి. నువ్వు హుందాతనం గురించి చెప్పి నువ్వేదో సత్యహరిశ్చంద్రుడు మనకి ఇక్కడికి వచ్చి చెప్పమాక, సరేనా? హుందాగా రాజకీయం చేయండి, ప్రజల కోసం పోరాడండి, కొట్లాడండి, విమర్శలు చేసుకోండి. అది ఏంది, పాలసీల పరంగా చేసిన అభివృద్ధి, మేము ఇది చేశాము, వాళ్ళు ఇది చేయలేదని చెప్పు.
చేసుకో.
అంతేగాని ఓడిట్లా ఈడిట్లా నువ్వు సర్టిఫికేట్ ఇస్తే జనాలు నమ్మేంత పరిస్థితిలో లేరు, అంత టైము లేదు జనాలకి.
ఈ ఎదవలు తప్పితే వాళ్ళకు కూడా ఎవరు దొరకరు.
హోల్ హార్టెడ్లీ I'm telling you, చేసుకోండి. వాడు ఎప్పుడు ఏ ఒక్క హామీ నిలబెట్టడు. ఎప్పుడు ఈ సీట్లో కూర్చోవాలి.
వాడు ఈ ఎదవేదో వాడట వాడు ఈ అయ్యా కాదురా, నువ్వేమైనా బొడ్డుగోసి పేరెట్టావా చంద్రబాబు నాయుడు గారికి?
వాడు దోమో ఊరు ప్రథమా విభక్తి ఏకవచనం.
లేదంటే నీ అమ్మమ్మ కూడా బొడ్డుగోసి పేరెట్టాడా? ఏరా పానికి మాలపోరం ఒక ఎదవ. ఎన్ని తిట్టినా నీ బతుకు సిగ్గు సేరం లేదు. మేము కొన్ని సందర్భాల్లో చెప్పి చూస్తాం, ఒరే ఎదవల్లారా ఏది పడితే అది మాట్లాడుతాం, అంతకుమించి ఎక్కువ మాట్లాడతావురా అని చెప్పేసి అని. నువ్వు నువ్వు దేని గురించి ప్రెస్ మీట్ పెట్టు చెప్పురా కూలంకుషంగా, రెండు నిమిషాలు చెప్పరా. రెండు నిమిషాలు వెళ్ళలేడు బోకెదవా. ఎంతసేపు సార్,
ఆడ పేపర్ పెట్టాడు ముందర, ఆ పేపర్లో అంశాలే.
ఎంతసేపు ఈ కుంటుముండా కొడుకు ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారు తిట్టడానికి తప్పితే ఏ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పీకింది ఏమైనా ఉంటే చెప్పుకోవచ్చుగా. పరిశ్రమలు తీసుకొచ్చాడయ్యా, ఉపాధి అవకాశాలు కల్పించాడయ్యా, రాష్ట్రంలో చదువుకున్న యువత అంతా కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారయ్యా, నెలకి ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు సంపాదించుకుంటున్నారు, ఈ కొంపల కట్టును సంపాదించుకుంటున్నారని చెప్పేసి అని ఎవడన్నా ఒక ఎదవైనా ఎవడన్నా మాట్లాడుతున్నాడరా? ఇంకా ఇంకా అప్పుడే అపమానం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? మనం అది ప్రచారం చేసే కదా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది బోకెదవల్లారా. ఏ అంతేనా? ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్మింది ఎందుకు?
ఒక్క ఛాన్స్ అన్నారు, తిరిగారు, సంతోషం.
ప్రజలు మిమ్మల్ని ఎందుకు నమ్మారు? ఒక్క ఛాన్స్ అని చెప్పి నేడుతున్నారు ఎదవలో. చంద్రబాబు నాయుడు గారి కంటే గొప్పగా పరిపాలన చేసేస్తాం అని చెప్పేసి అని అంటున్నారు కదా, చూద్దాం అని చెప్పేసి అనే కదా మీరు చేసిన ప్రచారాలన్నింటినీ నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో మీకు భారీ మెజారిటీ ఇచ్చి అధికారంలో కూర్చోబెట్టింది, అవునా? మరి ఇప్పుడు నువ్వేం చేయాలి? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరేం పీకిరో అది చెప్పుకోవాలి. మళ్ళీ అప్పుడు ఏడిపే ఒక్కట్లేదు. పింక్ డైమండ్ ఏమైపోయింది అంటే నాకు సమాధానం ఉండదు.
నీ ఏడుపే పట్టుదల.
దిక్కు ఇంకొకసారి అతి మాటలు మాట్లాడేవనుకో నీకన్నా ఎక్కువ మాట్లాడుతావు రే బూతులేగా. నువ్వు అంతకుమించి పీకిది ఏం లేదు, నువ్వు పీకిది లేదు, మేము పీకిది లేదు. ఈ బూతులు తిట్టుకోవడం తప్పితే నీ ఆనందం నీది, మా ఆనందం మాది, అంతే. బాగా గుర్తుపెట్టుకో. నువ్వు మరీ ముందుకెళ్ళిపోమాక, వయసులో పెద్దవాడు అని కూడా చూడం.
ఒక పది లక్షలు బిల్లు శాంక్షన్ చేపిస్తాడన్న ఇతను.
ఎవరికి
జగన్మోహన్ రెడ్డితో మాట్లాడు, పది లక్షలు బిల్లు శాంక్షన్ చేపిస్తాడు.
పది లక్షల?
ఆ.
ఈ ఎదవకేమో నిన్న మొన్నటి దాకా నా పదవి ఇవ్వకపోయినంత వరకు కూడా ఈ ఎదవ అన్నీ సైలెంట్గా మూసుకుని కూర్చున్న వ్యక్తి.
దేనికి దేనికండి దేనికి చెప్పు ఇంతగా గొంతు చించుకొని అరుస్తున్నావు?
నువ్వు ప్రజల సొమ్ము జీతంగా తీసుకునే ఎదవి ఎదవలాగా ఉండు అంతే. నువ్వు ప్రజలకు బానిసవి ఎదవా. నువ్వు జగన్మోహన్ రెడ్డి కాదు బానిసవి, ప్రజలకి, ప్రజల సొమ్ము తీసుకుంటున్నావు నువ్వు. అతి మాటలమ్మో అతి పేలాపన వెళ్తే నీకన్నా ఎక్కువ మాట్లాడుతాను దిక్కు మళ్ళీ లోపల నా కొడక.